ఇప్పుడు దాకా నేను విన్న సమస్యల మీద నాకు అర్థమైన అవగాహన ప్రకారం మీకు అందరికీ నేను చేయగలిగినంత మాటిస్తూ ఉన్నాను. సో నాకు అర్థమైనంత వరకు ఈ సమస్యల మీద నేను మీ అందరితో కూర్చుని మాట్లాడుతాను. నేను మీ అందరికీ తెలుసు, సంవత్సరంన్నర అయింది, చాలా సమస్యల మీద నేను అవగాహన అవగాహన తెచ్చుకుంటూ ప్రతి ఒక్కరికి ఎలా హెల్ప్ చేయగలననే ఉద్దేశంతో నేను పనిచేసుకుంటూ వస్తూ ఉన్నాను. సో మీ అందరికీ అయితే ఒక మాటిస్తున్నాను, ఏదైనా కానీ ప్రతి ఒక్కరికి బాగు చేసుకోవాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చాను. సో నాకు టైం ఉంది, మీ అందరితో కూర్చుని మీ సమస్యను ఎలా పరిష్కరించవచ్చు అనే ప్రతి దాని మీద నాకు అవగాహన ఉంది. మీ అందరితో కలిసి పనిచేస్తానని చెప్పి మొట్టమొదటిగా మాటిస్తా ఉన్నాను. ఈ ఇందాక మీరు అడిగినట్టుగా ఇక్కడున్న చేపల చెరువులన్నీ చేపల చెరువులన్నీ మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి మీ ఫిషర్మెన్ సొసైటీ ద్వారానే మరి దానికి దానికి ఏమైనా కానీ యాక్షన్ చేసుకున్నా మీకు ఫిషర్మెన్ సొసైటీ ఈ ఇదే భవనంలో కూర్చోబెట్టి మీ సమస్యలన్నీ వినిపించి దాని పరిష్కార మార్గాలు వాళ్ళతోనే కూర్చొని చేపిద్దాం బేసిక్గా అందరూ. నాకు మొదటి నుంచి ఒకే కోరిక, గుడివాడలో అభివృద్ధి కోసం ఆడపిల్లలతో సహా ప్రతి ఒక్కరూ సహకరించాలి, వాళ్ళ ఛాయ చేయూతనివ్వాలి అనేది నా ఆశ. సో దీనికోసం ఆడపిల్లలందరినీ చదివించవలసింది అందరూ కోరుతా ఉన్నాను. మీరు మీ పనులు చేసుకుంటూ వెళ్ళిపోవటమే కాకుండా ఆడపిల్లలందరినీ చదివించండి, వాళ్ళు కూడా అభివృద్ధిలోకి వచ్చి మనకు తోడ్పాటునిస్తారు. అది దాని మీద గట్టిగా మీరు ప్రతి ఒక్కరూ ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నాను. టెన్త్ ఇంటర్ డిగ్రీ కల్లా పెళ్లి చేసేస్తా ఉన్నారు, కొంచెం చదివించండి, ఉద్యోగాలు చేసుకునే అవకాశాలు కల్పించండి వాళ్ళకి. ఉద్యోగాలు అయితే నేను ఇప్పిస్తాను మీకు అందరికీ. దీని దీని మీద కూడా ఒకసారి ఆలోచించండి. ఇదే కాకుండా బీసీ కార్పొరేషన్ తరఫున చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలు అనేక పథకాలు మనకు ప్రామిస్ చేస్తున్నారు. దాంట్లో ప్రధానంగా లక్ష యాభై వేల కోట్లు మన బీసీల బీసీల మీద మా ఖర్చు పెడతానని నెక్స్ట్ ఐదేళ్లలో, అంటే మనకి దగ్గర దగ్గర పదివేల కోట్లు వచ్చే అవకాశం ఉంది గుడివాడ నియోజకవర్గం ఒకదానికి. దానికోసం పూర్తిగా పనిచేసి మీ అందరికీ కూడా అవసరమైన వల్లే కానీ చేయటానికి, వ్యాపారం చేయటానికి కానీ, ఫర్ ఎగ్జాంపుల్ చెరువు తీసుకుంటున్నారు, ఆ చెరువులు తీసుకుని మీరు భరించలేనంత స్థాయిలో ఉంచితే లాభం లేదు. ఇప్పుడు ఇప్పుడు చెరువు మీరు తీసుకుని ఆ దాంట్లో వచ్చిన వచ్చినంత పంట తీసుకుందాం అనుకుంటే లాభం లేదు కదా. మీకు కూడా సబ్సిడీ మీద లోన్స్ గట్రాస్ అన్నీ ఇప్పిస్తానని కూడా మీకు తెలియజేస్తాను. ఈ మొత్తంలో మనకు ఒక వరం ఉంది ఇక్కడ ఈ మచిలీపట్నం నియోజకవర్గానికి, మా పార్లమెంట్ నియోజకవర్గానికి మనకి మన సొంత మనిషి కొల్లు రవీంద్ర గారు వచ్చిన కాడి నుంచి మనతో నాతో కూడా పనిచేస్తున్నారు. నాకు కూడా మెంటార్గా కూడా ఉన్నాడు ఆయన. ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చొని ప్రతి పైసా మనకి గుడివాడికి రావాల్సిందే కాకుండా ఇంకా ఎక్కువ తెచ్చి తెచ్చుకుందాం. దానికి ఆయన కూడా ఇప్పుడే మాట ఇచ్చి వెళ్తారు మనకి. మ్యాక్సిమం ఫిషర్ మన ఫిషర్మెన్ సొసైటీకి పూర్తిగా ఆయన నియోజకవర్గంలో ఎలా అయితే పనిచేస్తారో అంత అలుపు మనం ఆయన దగ్గర నుంచి తీసుకుందాం. నేను కూడా పదిసారి మీ దగ్గరికి వచ్చి ఆయన దగ్గర తీసుకెళ్తా ఉంటాను. పది దాంట్లో రెడీ అవ్వండి. మనం మనకు ఇప్పుడు కావాల్సింది ఒకటి, ఐక్యంగా పనిచేసుకుందాం. మనం అభివృద్ధి కోసం చూసుకుందాం. అభివృద్ధి అభివృద్ధి చెందడానికి గుడివాడ నియోజకవర్గం ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉంది. ఇరవై ఏళ్ళుగా వెనకడి వెనకబడిపోయాం. ఈ ఐదేళ్లు కలిపి ఇరవై ఐదేళ్ల అభివృద్ధిని మనం ఐదేళ్లలో సాధించుకోవాలి. దానికోసం మీరు ప్రతి ఒక్కరూ రెడీ అవ్వండి. నేను మీతో పాటు నడుస్తా, మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తా, మీలో ఒకటిగా ఉంటానని చెప్పి మాటిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you very much.